ఇందాక ఒక తమ్ముడు మాట్లాడుతున్నాడు, భార్యా బాధితుల సంఘం అట. నిజంగా వినడానికి ఫస్ట్ కామెడీ కనిపించింది. కాకపోతే నేను ఒకరిద్దరు ఈ మధ్య రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అని బయట తిరుగుతూ ఉన్నాను కదా, ఒకరిద్దరు అన్నదమ్ముల ఫ్యామిలీస్ వాళ్ళ వైఫ్ దగ్గర నుండి ఫోన్లు రాగానే వాళ్ళ బాడీలు ఇట్లా షేక్ అవుతుంటే చూశాను. నిజంగా ఆడోళ్ళు తోపబ్బా, ఆడపిల్లని కాబట్టి ఈ మాట అంటున్నాను. కానీ నిజంగా పిల్లలు పెట్టే టార్చర్ ఉందే అసలు మామూలుగా ఉండట్లేదు. నిజంగా ఫోన్ వచ్చిందంటే, వైఫ్ దగ్గర నుండి ఫోన్ వచ్చిందంటే గజ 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 వణుకుతున్నారు. నాకు ఫోన్ వస్తే ఇంట్లో మా వారు అసలు ఫోన్ చూ చూడడం కూడా చూడరు. అలాంటిది పాపం ఈ మధ్య వీళ్ళు బాత్రూంలో లేకపోయినా ఎటన్నా పోయినా ఎవరైనా బ్యాంక్ వాళ్ళు కాల్ చేసినా కూడా టార్చర్ అన్నట్టు, ఆమె ఎవరు నీకెందుకు ఫోన్ చేసింది అని. ఒకప్పుడు బా భర్తలు అనుమానిస్తుండే భార్యల్ని, ఈయనతో ఎందుకు మాట్లాడినావు, ఆయనతో ఎందుకు మాట్లాడినావు, ఈ మిస్ కాల్ ఏంది, ఆ మెసేజ్ ఏందని. ఇప్పుడు భార్యలు ఉల్టా అయిపోయింది. వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను మీతో నవ్వుతూ చెప్తున్నాను కానీ వాళ్ళని చూస్తుంటే నిజంగా జాలే జాలేస్తుంది. అప్పుడు ఫోన్ వస్తే చాలు వాళ్ళు ఎవరు అని చెప్పి వెంటనే వచ్చి ఫోన్లు చూడాలు, మెసేజ్లు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేయడాలు. ఒక మగవాడు బయటకు వెళ్తే ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళకి వేరే పనులేమి ఉండవా? బయటకు వెళ్ళిన తర్వాత ఏ రెవెన్యూకి వెళ్తారు, అక్కడ లేడీస్ ఉంటారు, అందరు జెంట్సే ఉంటారు కదా. ఏ బ్యాంకుకి వెళ్తారు, అక్కడ లేడీస్ ఉంటారు. రియల్ ఎస్టేటే అనుకోండి, అక్కడ లేడీస్ ఉంటారు. క్యాజువల్గా మార్కెట్లో తిరుగుతున్నప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా. అన్నిటికీ ఒకటే లింక్ పెడితే ఎలాగా? ఇలాంటి బాధితులు అందరూ కలిసి పెళ్ళాల టార్చర్ భరించలేక ఆ రోజు కాసేపు కబుర్లు చెప్పుకోవడానికని భార్యా బాధితుల సంఘం ఆల్రెడీ ఉందంటే ఒకటి స్టేట్ లెవెల్లో, ఇంకో కొత్త సంఘాన్ని స్టార్ట్ చేస్తున్నారు. కానీ భలే కామెడీగా అనిపించింది వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే. ఒక అన్న వైఫ్ అయితే జుట్టు పట్టుకొని కొట్టుద్దంట, ఇంత లేట్ ఎందుకు అయ్యింది అని. పాపం ప్రేమ కొద్దే అనుకోండి. నిజంగా ఈ రోజుల్లో ఆడవాళ్ళకి భర్తలు ఫుల్గా సంపాదించి తెచ్చి పెడుతున్నారు, వేరే పనులేం ఉండట్లేదు. ఈ మొగులని హరాస్ చేయడం ఒకటే మిగిలిపోయింది ఫైనల్గా. ఇది కూడా లోయర్ క్లాస్ వాళ్ళ ఇళ్లలో ఉండదు, హై క్లాస్ వాళ్ళ ఇళ్లలో ఉండదు. ఓన్లీ మిడిల్ క్లాస్ మొగుళ్ళకే ఈ తిప్పలు. మొన్న మధ్య ఒక ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళాడుగా, నా భార్య నన్ను కొట్టింది అని. అప్పుడు విన్నానంటే మళ్ళీ ఇప్పుడు విన్నాను నేను. వాళ్ళ టార్చర్ ఎక్కడ ఉండదు. కిచెన్లో ఉన్న బోళ్ళు మొత్తం ఎత్తేస్తారట, బోళ్ళు ఎత్తేసుకుంటూ అరుస్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడ వింటారు అన్న భయానికి అన్నీ మోసుకొని వెళ్ళి బయట కాసేపు కార్లో కూర్చోవడము, లేదంటే కాసేపు బయటకు వెళ్ళడము, గొడవంతా అయిపోయినాక మళ్ళీ ఇంటికి రావడం. ఇది పరిస్థితి. వీళ్ళు మనశ్శాంతి కోసం భార్య బాధితుల సంఘం. మీరు ఎవరైనా ఇలాంటి బాధితులు ఉంటే పాపం ఆ సంఘంలో జాయిన్ అవ్వండి. Thank you.